తెలంగాణ ముఖ్యమంత్రి మరియు మున్సిపల్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కారం. సార్ గారు, మున్సిపల్ వ్యవస్థ, మున్సిపాలిటీ అస్తవ్యస్తంగా తయారైపోయింది. 100% అవినీతి జరుగుతుంది. ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం, ఈరోజు మార్చ్ 26th, 2025. మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణం తీసుకున్నప్పటి నుంచి, అంటే రాజ్యాంగం మీద మీరు ప్రమాణం చేసి ఎన్నైతే చెప్పారో దాంట్లో, అంటే జిహెచ్ఎంసీ గురించి మీరు చాలా చెప్పారు, అభివృద్ధి గురించి. కానీ జిహెచ్ఎంసీ అభివృద్ధి చేయండి, మంచిదే. కానీ ఫస్ట్ మీరు అవినీతి అధికారులను అస్సలు మీరు ఏం చర్యలు తీసుకోవట్లేదు. మీరు అసెంబ్లీలో చెప్పారు జర్నలిస్టుల గురించి. నేను ఒక జర్నలిస్ట్గా, అంటే రాజ్యాంగాన్ని గౌరవించే జర్నలిస్ట్గా ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. మీరు ఏదైతే అన్నారో, అంటే అవినీతి అక్రమాల మీద ప్రశ్నిస్తున్న నాలాంటి జర్నలిస్టులకు ఏ ఒక్క అధికారి కూడా స్పందించట్లేదు. ఆ అధికారులను మీరు కూడా, మీరు జర్నలిస్ట్ అయితే అన్నారో, అలాగే వాళ్ళ మీద చేయండి. మరి నేను ఆ పదాలు వాడను ఇప్పుడు, బాగుండదు. మీరు అన్నారు అసెంబ్లీలో, నేను ఇప్పుడు ఆ పదాలు వాడను. మీరు ఏది అన్నారో జర్నలిస్టుల గురించి, అంటే ఏ జర్నలిస్ట్ని తప్పుడు వార్తలు, తప్పుడు సమాచారము వాళ్ళ గురించి అన్నారో, సేమ్ ఈ అవినీతి అధికారులను కూడా అదే వర్తిస్తుంది. ఎస్, వాళ్ళ మీద తక్షణమే మీరు చర్యలు తీసుకోలేదనుకోండి, మరి మీకు కూడా భాగస్వామ్యం ఉంది అని అంటాను. ఎస్, నేను ప్రశ్నిస్తున్నాను, నేను చాలా చెప్తున్నాను. మీ సీఎం ఆఫీస్లో చూడండి, కార్యాలయంలో ఇచ్చాము, ఆర్టీఐ ఇచ్చాము, రెస్పాండ్ లేదు. జిహెచ్ఎంసీలో అన్ని సర్కిళ్ళలో ఇదే తంతు జరుగుతుంది, మొత్తం అన్ని సర్కిళ్ళలో. మేమైతే ఉప్పల్ సర్కిల్ గురించి మేము ఎన్నో చెప్పాము, వాస్తవాలతో ఇచ్చాము. అయినా కూడా ఆ అవినీతి అధికారులు హాయిగా ఉన్నారు. ఇక డిప్యూటీ కమిషనర్ మాత్రం ఎంత హాయిగా ఉన్నాడంటే, ఎవరైతే నాకేంది, ముఖ్యమంత్రి అయితే ఏంది, మున్సిపల్ మినిస్టర్ అయితే ఏంది, ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే నాకు అవసరం, జిహెచ్ఎంసీ కమిషనర్ ఏంది అన్నట్టు అతని వ్యవహారం అలాగే ఉంది. ఎస్, మేము ప్రశ్నిస్తున్నాము. తక్షణమే మేము ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా మీకు ఇచ్చిన ఫిర్యాదు మీద అవినీతి అధికారుల మీద చట్టపరమైన చర్యలు తక్షణమే తీసుకోండి. లేదు అంటే ఇక ఈ భాగస్వామ్యంలో మీకు కూడా ఏమైనా ఉందా? ఇంకో ముఖ్యమైన అంశం ఇక్కడ, ఈ అవినీతి అధికారులకు అండగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. ఎస్, ఉన్నారు. మరి లేకపోతే వాళ్ళు ఎందుకు అలా చేస్తారు? వాళ్ళు ఎందుకు అంత ధైర్యంగా ఉంటారు? వాళ్ళు ఎంత నిత్యం ఎన్నో వార్త, మేము కాదు, ఎంతోమంది ఇస్తున్నారు వార్తా కథనాలు, ఎంతోమంది జర్నలిస్టులు, ప్రజాస్వామ్యం కొంచెం పనిచేసే జర్నలిస్టులు. కాబట్టి మీరు కళ్ళు తెరవండి. ఏదో మాట్లాడినట్టు కాదు, మేము కూడా మాట్లాడతాం, బరాబర్ మాట్లాడతాం మేము కూడా. మాకు హక్కు ఉంది, నాకు హక్కు ఉంది అది మాట్లాడే హక్కు. కాబట్టి తక్షణం మీరు, మేము ఏదైతే ఫిర్యాదు చేసినామో ఆ అధికారుల మీద చట్టపరమైన చర్యలు, మీరు అసెంబ్లీలో ఎలా చెప్పారో బేకార్ జర్నలిస్టుల గురించి, ఈ బేకార్ అవినీతి అధికారులు అలాంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. బాపట్ల కృష్ణ, ప్రజాసంకల్పం.